Hi friends, welcome back to my channel Sahasra unique world. నా ఛానల్ ద్వారా సింపుల్గా మగ్గం వర్క్ అనేది నార్మల్ నీడిల్తో ఎలా కుట్టుకోవాలి అనేది, ఎంబ్రాయిడరీ స్టిచ్చింగ్ కూడా నార్మల్ నీడిల్తో సింపుల్గా ఎలా కుట్టుకోవాలి, మనంతలో మనము ఓన్గా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో అవి ఇయర్ రింగ్స్ అయినా, బ్యాంగిల్స్ అయినా, ఇలాంటి సింపుల్ వర్క్స్ అయినా బ్లౌజెస్ మీదకి ఎలా రెడీ చేసుకోవాలో అనేది నా ఛానల్ ద్వారా మీకు ఈజీ మెథడ్లో చూపిస్తానండి. నా ఛానల్, నా వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్కి సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ ఫెవికాల్తో 4 కుందన్స్ని ఇలా అరేంజ్ చేసుకొని స్టిక్ చేసుకున్నాను. అయిపోయిన తర్వాత ఆ కార్నర్స్ ఉన్నాయి కదా, సింపుల్గా నార్మల్ నీడిల్కి దారం ఎక్కించి 2 2 beads లాస్ట్లో వైట్ పూస వచ్చేటట్టు నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లోని కింద నుంచి నీడిల్ తీసి beads అన్నీ ఒకేసారి ఎక్కించేసి కిందకి నీడిల్ తీయాలి. తర్వాత సేమ్ ప్రాసెస్ అండి, బీడ్స్కి మధ్యలో మనం మళ్ళీ నార్మల్ నీడిల్తో కుట్టుకుంటే కుట్టుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా స్టిచ్ వేసేసాను. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.